సార్ ఏమీ లేదు, ఎలక్షన్ ఇంకొక పదిహేను ఇరవై రోజులు ఎలక్షన్ రాబోతా ఉంది కదా, what you have to message message ఏమి ఇవ్వదలుచుకున్నారు?
మీరేం చెప్పదలుచుకున్నారు? నువ్వు చదువుకున్నావా?
నేను ఆ, నేను చదువుకున్నాను సార్.
ఎవరికి వేస్తావు ఓటు అది చెప్పు.
నేనా సార్?
ఆ.
నేను చదువు ఆ?
చ నువ్వు చదువుకున్నవాడివి, ఎవరికి వేస్తావు ఓటు?
సార్ నేను ఎవరికి వేస్తాను అనేది నాకు ఐడియా ఉంది.
ఆ, నన్ను- నేనేం చెప్తాను?
నేను చెప్తా సార్, నేనా మ- మంచి కోటేస్తాను, పథకాలు ఇచ్చేవాళ్ళు కోటేస్తాను.
ఆ. పథకాలు కాదు, నీ లైఫ్ వద్దా?
ఆ.
నువ్వు బ్రతకవద్దా?
అంటే ఈ రోజు సెల్ఫ్ చూసుకుంటున్నాను సార్ నేను, భవిష్యత్తు నాకెందుకు,
ఆ? ఈరోజు సెలవు చస్తావు రేపొద్దు నీ పిల్లలు నువ్వు దేశాన్ని ఎవరు ఉద్ధరిస్తారు? ఎవరు బా ఎ- ఆ, వాళ్ళు ఎవరు ఇస్తారు?
దేశం గురించి నాకెందుకు సార్, ముందు నా కుటుంబం, నా పిల్లలు చదువుకోవడానికి డబ్బులు ఇస్తే చాలు కదా నాకు.
సరిపోతా?
ఆ, జగన్ అన్న ఇస్తున్నాడు కదా,
ఆ, అలాగైతే చస్తావు రేపు పొద్దున నువ్వు.
ఎందుకు సార్ ఈరోజు ఇంటి
కాకపోతే చదువుకునేవాడు బుద్ధి ఉండేవాడు ఎవడో వేయడండి వాడికి.
సార్ నేను చదువుకున్నాను సార్.
నీకు నీకు బుద్ధి లేదు, బుద్ధి లేదు.
ఆ, ఆ.
నీ ఏమైనా ఆలోచన జ్ఞానం ఉందా?
మరి బుద్ధుంటే గతంలో మీ వైజాగ్ వాళ్ళు భర్తను ఎందుకు గెలిపించుకోలేకపోయారు?
బ- బ- వేశారు కదా, అలాగే కాదు వేశారు కదా, నేరంగా ఓడిపోయాడు అతను.
నేర- మళ్ళీ అవకాశం ఉందా భర్త?
గ్యారెంటీ రెండు రెండు లక్షల మెజారిటీతో నెగ్గుతాడు భర్తకు.
ఐడియా ఉందా భరత్ గారి గురించి మీకు?
తెలుసు, ఎందుకు లేదు, వాళ్ళు చాలా జన్యులు.
<laughs> ఎందుకులేండి ఆ మాటలు.
చెప్తాను చెప్తున్నా అంటే నిజం నాకు తెలుసు కదా. వాళ్ళ తాత కొంచెం ఈయనంతా రెండేళ్ళ నుంచి అందరికీ మెడికల్ ఫ్రీ క్యాంప్ అన్నీ చేస్తున్నాడు కదా, చేశాడు చేస్తున్నాడు కదా.
ఎస్ ఎస్ కరోనా టైంలో కూడా బాగా చేశారన్నారు.
ఆయనకి ఆయనకి ఇవ్వకపోతే ఇంకెవరికి వేస్తారు?
మరి బొత్స ఝాన్సీ గారు ఉన్నారు కదా రేసు,
చే చే పిచ్చి వదలండి వాళ్ళు. వాళ్ళు నెంబర్ వన్ దొంగలండి వాళ్ళు. వాళ్ళు ఎలాగేస్తారు మీరు?
ఏది వోక్స్ లిక్కర్ స్కామ్, వోక్స్ వ్యాగన్.
చీ, అన్నీ వాళ్ళవేనండి.
సరే ఒప్పుకుంటాను మీరు అన్నదానికి.
మీకు మీకు ఎక్కడండి మీకు మీ క్యారెక్టర్ ఉంటే వేయరండి జగన్కి అనేది. మీ నిజంగా మీ క్యారెక్టర్ ఉంటే వేయరండి. గొంతులండి. ఒక్క రూపాయి ఇచ్చాడు, ఒక ఒక ఉద్యోగం ఇచ్చాడు ఎవరికైనా? ఒక డిఎస్ ఇచ్చాడా? ఏమి ఇచ్చాడు? చదువుకునే పిల్లలు రోడ్డు మీద తిరుగుతున్నారు. ఈవెన్ ఏది ఆర్టీసీ డబ్బులు పట్టుకుపోతే ఏడు వేల కోట్లు కావాలట. ఏం చేస్తాడు మీకు? మళ్ళీ అడిగేస్తానంటారు.
అంటే మీరు విశాఖ వా- విశాఖ ఎంప్లాయీ కదా మీరు, మరి మీకు రాజధాని వస్తుందని మళ్ళీ
ఏ విశాఖపట్నం విశాఖపట్నమే చీ, రాజధాని గాడిద గుడ్డ. వాళ్ళు ఇచ్చి వాళ్ళు బొలవ మంది వేస్తే ముప్పై వేల మంది అది మానేసిస్తాడా? మొట్టమొదటి రాజధాని వస్తారు వేరే. ఏమి ఇచ్చాడు వాడు? ఏం చేశాడు ఈ ఐదేళ్ళు రా విశాఖపట్నానికి?
ఏదో అప్పు తీసుకొచ్చాడు వెయ్యి కోట్లు.
చి, మొన్న మొన్న కంపెనీలను తరిమేశాడు. ఉన్న వెళ్ళి
ఏ కంపెనీలు? ఫ్రాంక్లినా ఏదో
ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ మళ్ళా అది ఉంది కదా లులు, మళ్ళా మొత్తం మధురవాడలో ఉన్న కంపెనీని ఖాళీ చేస్తాడు చూడండి.
లులు.
అయ్ మీకేం బుద్ధులు బుద్ధి ఉన్నోడు ఎవడు వేయడండి జగన్కి. వేశాడంటే వాడు వెధవ, లేకపోతే దొంగ బుద్ధి, డబ్బులు కక్కుర్తి చేస్తున్నాడండి. మనిషి అనేవాడు వేయలేడండి.
అంటే ఎవరు ఇస్తున్నారు ఇన్ని డబ్బులు? అప్పులు తెచ్చి ఇస్తున్నాడు కదా,
అప్పులు అప్పులు వేసేస్తే ఎవడు తీరుస్తాడు?
అప్పు ఎవరు తీ
డబ్బులు అందరూ ఇస్తారండి, వాడు ఇస్తాడు. కాకపోతే ఈ రూపంలో ఇప్పుడు వాడు మిగతావన్నీ ఏం తీసి ఇవి ఇచ్చాడు, వాళ్ళు కూడా ఇస్తారు.
ఆ, ఆ, ఉమ్,
ఆల్మోస్ట్ డబ్బులు విషయంలో ఒకటే వస్తుంది.
ఆ,
వీడంతా విధ్వంసం అండి, జీరో. మూడు క్యాపిటల్ అన్నాడు, ఎక్కడైనా ఒక రోడ్డు వేస్తాడా?
ఆ.
ఒక బిల్డింగ్ కట్టాడా?
ఎందుకని వైజాగ్లో ఇంత అన్రెస్ట్గా మాట్లాడుతున్నారు ఎందుకు జగన్ గురించి?
అండర్స్టాండ్ పిచ్చి అంటే చదువుకునే బుద్ధి ఉన్నవాడు ఎవడైనా వేయడండి. వాడికి బుద్ధి ఉన్నవాడు ఎవడు వేయడు.
లే
నిజంగా మీకైనా బుద్ధి ఉంటే ఆలోచించండి. ఒక రోడ్డు లేదండి, ఆటోలో వెళ్ళి చ చస్తే మీరు ఉన్నారు, ఆటోలు వెళ్తారు, రోడ్లు బాగాలేవు చస్తే మీరే చస్తారు.
మీకే కాలు చేయి ఇరుగుతుంది. నాకు రాదనుకుంటున్నాను కదా, డబ్బులు వచ్చే కాదు, నీ కాలు చేయి ఇరిగి చస్తావు.
ఆ!
ఏ రోడ్లు బాగుంటాయండి? ఇక్కడ సిటీలో కొద్దిగా వేసాడు, పల్లెటూరులో అయితే ఏ రోడ్డు బాగలేదు. ఒక రూపాయి చూపెట్టాయా? మొత్తం స్టేటు ఎకానమీ ఎంత నాకు ఏ టు జెడ్ తెలుసు. నువ్వు నన్నే అడుగు, రాంగ్ పర్సన్ అడుగు, నీకు నేను కడిగేయగలను అన్ని రకాలుగా. నేను ఇష్టం ఇష్టం కాదు, ఇష్టం కాదు.
అంటే మీకు జగన్ ఇష్టం లేదు కాబట్టి నన్ను కడిగేస్తున్నారు.
ఓయ్
ఎవరు చేశారు సార్ ఇన్ని పథకాలు? ఎవరు చేశారు సార్ ఇన్ని డబ్బులు?
పథకాలు ఎవడికి కావాలి? ఓయ్
జనాలు అడుగుతున్నారు సార్, నేను అంటలా. జనాలకు పథకాలు ఇచ్చాడు.
అవును తెలిస్తే తెలియని వాళ్ళు నీకు వాళ్ళకి తేడా ఏంటి?
ఓ
ఎవడు ఎలా పోతే పని నాకు ఇచ్చాడు చావుని అంటాను, ఆడు బాగానే చేస్తాడు. రేపు పొద్దున్న మీ ఆటో బాగోలేదు, అది అది రోడ్లు బాగోలేదు, అది పంచర్ ఏమైంది, నీ కాలు ఇరిగింది, చస్తావు. ఈ దీనికి జరిగేది రిజల్ట్ అదే. నీ చావు నువ్వు కోరుకుంటున్నావు అందు ఉండి తీరాలి.
ఓహో, అభివృద్ధి కూడా ఉండాలంటారు, ఎంప్లాయ్మెంట్ ఉండాలా, ఇండస్ట్రీస్ ఉండాలా, సెక్యూర్ గవర్నమెంట్ ఉండాలా, సేఫ్ కావాలా, గంజాయి ఉండకూడదు.
అదే మేము ఉండాలి ఉండాలి, అదే ఉండకూడదు కదా. మీ పిల్లలు ఇప్పుడు ఎంతండి గంజాయి కంట్రోల్ చేసి చేయాలి. అంతా డ్రగ్స్, పిల్లలు అందరూ చస్తున్నారండి. నువ్వు చూసావు ఇప్పుడు డ్రామా, కోడికత్తి డ్రామా, ఇప్పుడు ఈ డ్రామా ఆడాడు. ఆ లెవెల్ పిల్లలు ఆ తల్లులు పిల్లలు డబ్బులు తీసుకొచ్చారండి నాకు సారాలు ఇచ్చి. వాళ్ళే ఆడే రాయిస్తారని చెప్తాడు పోలీసు వాడు.
అంత ట్రాష్ లేండి అదంతా.
అదంతా క్రాష్ వీళ్ళే క్రియేట్ చేసి సింపతి కోసం ట్రై చేస్తారు. ఇప్పుడు ఏంటి, వాళ్ళ అమ్మ నాన్నలు స్టేట్మెంట్ ఇస్తున్నారు, విన్నారా? వాళ్ళట డబ్బులు ఇచ్చి సారా ఇచ్చారు, మమ్మల్ని మా అమ్మ అన్యాయం చేసేస్తున్నారండి.
అవును. సో మీరు చెప్పిన దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చే అవకాశం లేదు.
లేదండి, గెలిచేస్తే మీకు నువ్వు చావాల్సిన నెంబర్ వన్ నువ్వే, నీ పిల్లలు పోతారు, ఎవరూ అక్కర్లేదు.
మళ్ళీ గెలిస్తే
నీ పిల్లలు నీ ఫ్యామిలీ అంతా మట్టి కొట్టిపోద్ది ఖచ్చితంగా.
ఓట్లేస్తే
సెన్స్ ఉంది వాళ్ళు. ఈరోజు డబ్బులు వచ్చాయండి మీకు,
సెన్స్ ఉందా సార్? ప్రజల విజ్ఞత ఆలోచిస్తారా? ఆలోచించాలా? ఏం మెసేజ్ ఫైనల్గా మీరు చెప్పండి.
ఆలోచించాలి.
How to have to give message the society?
సొసైటీకి I will give message
నేను జగన్మోహన్ రెడ్డి తప్పని అంటలా, ఓట్లేసిన జనాలది తప్పంటా నేను.
చెప్తాను. అదే అదే ఎవరైతే దేశాన్ని మీ స్టేట్కి అభివృద్ధి చేస్తాడో, మీ పిల్లలు బాగు చేస్తాడో వాడికి వేయండి అంతే. ఈరోజు డబ్బులు వస్తాయి పోతాయండి. మీ పిల్లల భవిష్యత్తు గంజాయి పోయి చస్తుంటే ఏంది, ఎందుకే నీకు డబ్బులు ఎవరికి కావాలి? ముందు
మీరు ఒక్కళ్ళే అన్నారు, ఇక్కడ ఉన్న షాప్లో వాళ్ళు, లేబర్ వాళ్ళు అందరూ కూడా మాకు జగనే కావాలంటున్నారు.
అంటారు. ఆ డబ్బులు ఇస్తాడు తింటాడు, వాళ్ళకే ఉంది. రేపొద్దున చి చి నాకు డబ్బులు వద్దు, నేను రేషన్ కార్డు ఇప్పుడు తీసుకోలేదండి, ఇప్పుడు రేషన్ కార్డు కూడా తీసుకోలేదు నేను.
మీకు డబ్బులు లేదని మీకు కోపంగా ఉందా?
నేను ఏ సెక్యూరిటీ డెవలప్మెంట్ ప్రజలకు బాగు చేయాలండి.
అంటే ఏమి మీరు ఏం కోరుకుంటున్నారు? సెక్యూర్ గవర్నమెంటా, ఏంటి డెవలప్మెంటా, మీకు రాజధాని కోరుకుంటున్నారా?
రాజధాని రాజధాని ఆటోమేటిక్ వస్తుందండి. ఇది ఒకటే.
ఓ అక్కడే ఒక రాజధాని,
ఇదెందుకు రాజధాని? ఆల్రెడీ ఇది క్యాపిటల్, ఇది auto automatic financial capital automatic వస్తాయి.
financial capital
ఇప్పుడు చంద్రబాబు రానియండి, ఆడు ఇది ఇమ్మీడియట్గా IT hub అవుతుంది, ఆటోమేటిక్గా.
I T hub అవుతుంది సార్. ఈ ఫోర్ ఇయర్స్లో డెవలప్ అవ్వలేదండి.
చీ ఏ మీకు కనపడుతుందా?
I T పరంగా.
జీరో. వేదవాళ్ళకు మనిషి అనేవాడు ఎవడు వేయడండి. ఆశా విశాఖపట్నంలో చదువుకునేవాడు మనిషి అనేవాడు ఎవడు వేయడండి.
ఆ.
ఏడో వాడు నాలుగు డబ్బులు వచ్చేస్తున్నాయి తినేస్తున్నాను ఇలా చేస్తే ఆ కేసులు అవుతారండి.
ఉమ్.
మనిషి అనేవాడు క్యారెక్టర్ ఉన్నవాడు ఐడి ఎవడు వేయడండి.
ఉమ్.
నేను ఈరోజు చెప్తున్నాను.
ఉమ్. మీరు
నేను for information I'm Reddy by caste.
Reddy caste, caste సంబంధం లేదు కదా సార్.
Yes, నా క్యాస్ట్ నా వెధవ నేను చేస్తే చచ్చేది మా జ మన జనాలండి. మీరంటే మీరు నాకు ఆ దొంగ బుద్ధి ఉంటే నేను వాడికి జగన్కే వేస్తాను. అలాంటి మా బంధువులందరూ అలాగే అంటారు, తిడతాను వాళ్ళందరినీ.
వాళ్ళందరూ తిడతారు, మీరు అఫెన్స్ చేస్తారు.
బుద్ధి లేదు కాకపోతే అలా వాళ్ళు చాలామంది చదువుకున్న వాళ్ళు ఒప్పుకుంటారు.
మార్చి మరి మారారంటారా? మా ఎగ్జామ్ మారారు కదా,
ఒక్క షెడ్యూల్ క్యాస్ట్ రెడ్డిలో తేడా లేదండి, మిగతా వాళ్ళందరిలో ఉంది.
ఏది ఎస్సీ ఎస్టీలు అందరూ మారారు.
మా వాళ్ళు కూడా మారారు. ఈవెన్ బ్రాహ్మణ్స్ ఇంతమంది యాంటీ చౌదరి ఫీలింగ్లు ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఆడు బొక్క మీద బాగుపడిపోతుంటే ఏం చేస్తాడు వాడు? ఆడు చౌదరి ఫీలింగ్ అని ఏం చేస్తాడు వాడు?
అవును, irrespective of any caste.
ఈ Brahmins ఇంతకుముందు డెడ్ ఎగ్నిస్ట్గా ఉండేవాడు.
Yes,
నాకు తెలిసిన మా ఫ్రెండ్స్ అందరూ ఎవరు ఇప్పుడు ఈ పేరు చెప్తేనే మండిపోతున్నారు. తెలుసు మనిషి అండి, ఆలోచించండి కొద్దిగా ఆలోచించమ్మా.
మనిషి కాదు కదా. చివరికి వాళ్ళ చెల్లెలు కూడా రోడ్ల మీదకి వచ్చేసారు.
ఆమె చెప్పాను పోనీ ఆమె ఏ రీజన్ వచ్చింది ఒకటి చెప్పాడు. అవన్నీ ఓపెన్ ఫ్యాక్ట్స్ అండి. వాడు సొంత చిన్న షాప్లో నీకు డబ్బులు ఇచ్చేస్తాడు, తిరిగి ఇచ్చేస్తాడా? నీకు పది రూపాయలు ఇస్తే వాడు వెయ్యి రూపాయలు లాగేస్తాడు అంతే.
అంతేనంటారు. ఈ పథకాల రూపాయలు కూడా అంతే.
వాడు బందిపోటు దొంగ అండి. మీరు పాత సినిమాలు చూస్తారా?
ఆ,
మీసాలు ఉంటాయి, కంతి ఉంటుంది, ఒక గంట ఉంటుంది ఇక్కడ.
ఆ, ఆ,
వాడి పైన ఏంటి మొత్తం అందరి దగ్గర దేవుడు పూజిస్తాడు, దేవుడు అంటాడు అంటాడు. మొత్తం డబ్బులు దోచుకొని కొందరికి ఇస్తారండి.
ఆ, ఆ.
కుక్క బిస్కెట్లు వేసినట్టు వేసేస్తారు అంతే.
రాబిన్ హుడ్ అవుతాడు.
అదే అదే జరుగుతుంది. ఆ బిస్కెట్లు మీరు తినేసి విశ్వాసంగా వేయండి, మొత్తం పోయింది మొత్తం. రేపు పొద్దున మీ పిల్లలు మట్టి కట్టుకుపోతారండి. నీకు ఒకటే లెక్కండి. ఈరోజు నువ్వు వేసే నువ్వు ఓటేస్తే నీ కొడుకులు నీ ఫ్యామిలీ మట్టి కట్టుకుపోతారు. నేను ఈరోజు చెప్తున్నాను, నువ్వు గుర్తుపెట్టుకో.